నమస్కారము. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నలభై ఎనిమిది గంటల ధర్నా అనేది నిర్వహించడము జరిగింది. Anganwadi teachers and helpers union C I T U నుండి మాకు రాష్ట్ర పిలుపు మేరకు పిలుపు మేరకులో దీనిలో భాగంగా ఈ నలభై ఎనిమిది గంటల ధర్నాను నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాలో వంట వార్పు ప్రోగ్రాం కూడా మాకు ఉంటుంది. ఈ రెండు రోజుల కార్యక్రమాన్ని మేము సిఐటియు పిలుపు మేరకు చేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు మాకు సంవత్సరం గత సంవత్సరము పద్దెనిమిది వేల సాలరీ మేమైతే ఎప్పుడైతే ఇరవై నాలుగు రోజుల సమ్మె చేసి మరి అప్పుడు మళ్ళీ ఎలక్షన్ మూమెంట్ ఉన్నది, దాన్ని విరమించుకున్నప్పుడు గాను మాకు అన్ని ప్రభుత్వాలు మనకు ఏం చెప్పిందంటే మేము మీరు సమ్మెను విరమించుకోండి, మీకు పద్దెనిమిది వేల జీతం చేస్తాము, అదేవిధంగా గ్రాట్యుటీ చెల్లిస్తాము, సుప్రీంకోర్టు గుజరాత్లో ఇచ్చినట్టు సుప్రీంకోర్టు తీర్పు అన్నీ కూడా మేము చేస్తాము అని అన్నారు. అయితే ఏమైంది అంటే ఇప్పుడు పాపం యాభై సంవ యాభై తొమ్మిది అరవై సంవత్సరాలు ఉన్న టీచర్లను ఆయాలను ఏం అంటే ఒక వాళ్ళకి ఏం చెప్పకుండా ఏం ఇవ్వకుండా ఉట్టి చేతులతోటి వాళ్ళను తొలగించడం జరిగింది. ఇప్పటికీ కూడా వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, ఏవి లేవు. వాళ్ళకు కనీసం వాళ్ళు ఎట్లా బతకాలి? అంగన్వాడీలో వాళ్ళు ఇరవై ముప్పై సంవత్సరాల సేవలు చేసి వట్టి చేతులతో కడుపు పట్టుకొని వాళ్ళ ఇంటికి పోయి ఒక్కొక్కరు ఏడుస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇంట్లో కూడా వాళ్ళకు మళ్ళా పిల్లలు కానీ ఎవరు కానీ ఎప్పుడు చూసినా అంగన్వాడీ అంగన్వాడీ అని వెళ్ళినావు, నీ బతుకు నువ్వు బతుకు అనే రకంగా వాళ్ళకు పోషించే వాళ్ళు లేకుండా వాళ్ళ పరిస్థితి ఈరోజు ఘోరమైన స్థితిలో ఉన్నారు వాళ్ళు కూడా. కాబట్టి ఈరోజు ఈరోజు నలభై ఎనిమిది గంటల ధర్నా అనేది మేము మా పూట మా ఏమంటారు మా కడుపు కడుపులో ఉన్న బాధతోటి పెట్టుకున్నదే కానీ, ఎందుకంటే పద్దెనిమిది వేలు ఇస్తాము ఇస్తాము అన్నారు. ఇప్పటికీ సంవత్సరం అయింది, ప్రభుత్వాలు వచ్చి కూడా చెప్పినవి కూడా మాకు ఏమి కూడా అమలు లేవు, మాకు ఒక టీఏడిఏలు లేవు, సాలరీ సరిగా లేదు. మళ్ళీ ఈ నెల నెలకు కూడా ఫస్ట్ వచ్చినాక కూడా ఈ సాలరీ అనేది ఇవ్వడం జరగదు. మళ్ళీ మేము వెళ్ళాలి, లెటర్లు పెట్టాలి, ఎప్పుడో పద్దెనిమిదో డేట్కో ఇరవై డేట్కో ఐదో డేట్కో ఇస్తామన్న సాలరీలు ఎప్పుడో నెలాఖరున వేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఈ అంగన్వాడీ చేయాలి అంటే చాలా బాధాకరంగా ఉన్నది. మళ్ళీ అంగన్వాడీ అని అంటే ఆఫ్లైన్ ఆన్లైన్ వర్క్ అని పోషన్ ట్రాకరు మన ఎన్హెచ్టిఎస్ అని అందులో ఈ ఇందులో ఉండాలి అందులో ఉండాలి పిల్లలు. అదే రకంగా ఇప్పుడు ఫేస్ క్యాప్సిల్ అని ఒకటి పెట్టిరు. అవి మాల మారుమూల ప్రాంతంలో ఆ టూ జీ ఫోన్లు పని చేయక టీచర్ల అందరం కూడా మనోవేదనకు గురవుతున్నాము. ఈ అంగన్వాడీ చేసి ఇప్పుడు ఆఫ్లైన్ పద్ధతి ఉన్నప్పుడు మేము ఎంతో మంచిగా చేసుకున్నాం. ఆన్లైన్ ఇచ్చిర్రు చెయ్యమని మేము ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా మేము వర్క్ చేయము అనేది అంగన్వాడీ టీచర్ల ఆయన ఉద్దేశం కాదు. మేము ఎప్పుడు కూడా వర్క్ పని అనేది మా బాధ్యత చేస్తాము. కాకపోతే మాకు తగిన విధంగా దా పనికి తగ్గట్టుగా వేతనం ఉండాలి. అదే రకంగా టూ జీ ఫోన్లు కాదు, మాకు ఫైవ్ జీబీ ఇవ్వండి, మాకు లేకపోతే ట్యాబ్లు ఇవ్వండి, మేము చేస్తాం, చేయమనట్లేదు. మీరు ఏదో టూ జీబీ ఇచ్చి ఇవి చేయాలి అవి చేయాలని ఇవాళ టీచర్లను ఆయలను మనోవేదనకు గురి చేసుకుంటా చాలామంది షుగరు బీపీలతోటి చనిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇప్పుడు రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా చాలామంది వాళ్ళకు కనీసం తిండి లేక దీనమైన స్థితిలో ఉన్నారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఈరోజు ఈ నలభై ఎనిమిది గంటలకు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు పిలుపు మేరకు దీనిలో భాగంగా ఈ నలభై ఎనిమిది గంటల వంట వార్పు ప్రోగ్రాం కూడా చేస్తున్నాం. అదే రకంగా మన ఈరోజు రాష్ట్ర కార్యదర్శి అయిన జయలక్ష్మి గారు కూడా మనకు మధ్యాహ్నం వరకు వస్తారు. కాబట్టి బాధాకరము, ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా మాకు సరైన వేతనాలు లేవు, సరైన టీఏడిఏలు లేవు, సరైన ఏది లేకుండా వట్టి గౌరవ వేతనం. ఇంకొకటి ఏంటంటే మమ్మల్ని ఇవన్నీ కాదు రెగ్యులరైజేషన్ చేయమంటున్నాం. ఇవాళ వేరే మొబైల్ అంగన్వాడీ సెంటర్స్ అని మాకు వ్యతిరేకంగా మొబైల్ అంగన్వాడీ సెంటర్స్ స్కూల్లో మా స్కూల్ పిల్లల్ని తీసుకుని వేరే స్కూల్ పెట్టి మరి ఇట్లా మా పొట్ట మీద కొట్టడానికి కూడా ప్రభుత్వము ముందుకుంది. ఇది వెంటనే వెనక్కి తీసుకోవాలని ఇందు మూలంగా నేను తెలియజేస్తున్నాను.